నెల్లూరు డిఆర్సి సమావేశానికి గౌరవనీయులైనటువంటి మంత్రి గారైన శ్రీ ఫారూక్ గారు, పొంగూరు నారాయణ గారు, అలాగే జడ్పీ చైర్పర్సన్ గారు, వారితో పాటు మా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా రావడం జరిగింది. డిఆర్సి సమావేశంలో నాకు తెలిసి అనేక దశాబ్దాలుగా డిఆర్సి సమావేశాలని చూస్తూ ఉన్నాను. మొదట్లో ప్లానింగ్ బోర్డు సమావేశాలు అనుకున్నాం, తర్వాత డీడీఆర్సీలు అన్నారు, ఇప్పుడు డిఆర్సీలు అంటున్నారు. ఇవన్నీ కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఒక వేరొక జిల్లా మంత్రి గారు అధ్యక్షతన జిల్లా సమస్యల్ని పరిష్కరించుకోవాలని అందరం కూడా ఎప్పుడూ తపన పడుతుంటాం, మాట్లాడుతూ ఉంటాం. కానీ దురదృష్టం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఒక శాసనమండలి సభ్యులు గౌరవనీయులైనటువంటి మాధవరావు గారు అవగాహన రాహిత్యంతో సమావేశాల్లో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటిది పద్ధతి లేకుండా సంప్రదాయాలకు విరుద్ధంగా డిఆర్సి సమావేశంలో ఉన్న అధ్యక్షుని యొక్క అనుమతులకు విరుద్ధంగా తను చెప్పాల్సిందే, తనే మాట్లాడాలి, మీరేమైనా వింటారా వినరా అది మీ ఇష్టం అన్న ధోరణిలో మాట్లాడడం సరైంది కాదు. మేము కూడా అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం. ఉన్నా కూడా మా మా మాటను వినిపించడానికి చైర్లో ఉన్నటువంటి వ్యక్తిని ఒప్పించుకొని, అలాగే సభలో సమస్యలను లేవనెత్తేటువంటి విధానం, దాన్ని సానుకూలంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం కూడా మా వైపు చూసే విధంగా మాట్లాడిన తీరులు అనేక సందర్భాల్లో చూసాం మేము. కానీ ఇవాళ అలా కాదు. ఏదో ఒక రాజకీయ పార్టీ ప్రేరితమైనటువంటి నేను చెప్పేదే మీరు వినాలి, మా పార్టీ ఉనికి మేము కాపాడుకోవాలనే ధోరణిలో తను మాట్లాడడం అనేటువంటిది సరైనది కాదు. అందుకనే వారు మాటలకి అడ్డు తగలాల్సి వచ్చింది. నాకు కూడా బాధాకరం. దాదాపు నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలుగా శాసనసభలో అధికార ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా శాసనమండలి సభ్యులు గౌరవనీయులైన మాధవరావు గారు మాటలకి అడ్డు తగలాల్సిన పరిస్థితి రావడం బాధాకరంగానే ఉంది. కానీ సమస్యలను లేవనెత్తే విధానాలు తెలియాలి ముందు. మేము ఎలా అంటే అలా మాట్లాడతాం, ఏదంటే అది మాట్లాడతాం, మేము అడిగిన దానికే జిల్లా కలెక్టర్ సమాధానం చెప్పాలి అనే ధోరణి అయితే ఏదైతే ఉందో ఆ ధోరణి సరైంది కాదు. అందుకనే నేను కానీ ఫారూక్ గారు, ఆయన వేరే జిల్లా నుంచి మన జిల్లాకు వచ్చారు. మన జిల్లా సమస్యలను పరిష్కరించడానికి ఈ డిఆర్సీకి అధ్యక్షుడిగా వచ్చారు. ఆయన పర్మిషన్ ఉండాలి, ఆయనతో చెప్పాలి, నచ్చజెప్పుకోవాలి. అధికారులు కూడా మన మాట వినే పరిస్థితులు. అధికారులు జవాబు ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్పినదే కరెక్టు, మీరు చెప్పేది తప్పు అని మాట్లాడడం సరైంది కాదు. ఒక జిల్లా కలెక్టర్గా బాధ్యతాయుతంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. నీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత మంత్రి గారికి చెప్పచ్చు, లేదా జిల్లా కలెక్టర్తో మాట్లాడుకోవచ్చు, అన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ సభని జరపనీను, సభ జరగకూడదు, నేను చెప్పిందే జరగాలి అనేటువంటిది ఖండించాల్సిన విషయం. అందుకని తప్పని పరిస్థితుల్లో సహచర శాసన శాసన మండలి సభ్యుడైనా గౌరవనీయులైనటువంటి వ్యక్తి ప్రసంగాన్ని అడ్డుకోవాల్సి వచ్చింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.